గట్టిగా చెప్పు, వినపడలేదా?
ఫ్రెండ్స్, ఈరోజు సెవెన్ డబల్ ఫోర్ మన షాప్ దగ్గరికి వచ్చింది. ఒక ఇంట్రెస్టెడ్ వీడియో. లోడ్ గేరు పనిచేయడం లేదు, హై అండ్లో గేర్ లెవర్ పనిచేయడం లే, ఓన్లీ తాబేలు గేర్ మాత్రమే పనిచేస్తుంది. ఏమన్నా తాబేలు గేర్ మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి చూపినా, బండి ఎక్కునా, బండి ఎక్కు, బండి రాపా. ఒకసారి చూపినా గేర్ వేసి ఒకసారి చూపి
చెప్పునా?
చెప్పునా.
కుందేలు వేస్తే పోలే, తాబేలు వేస్తే పోతుంది.
పెట్టు పెట్టు, అక్కడ గేర్ లెవర్ పెట్టు ఫస్ట్. నేను స్టార్ట్ చేయనా, బండి స్టార్ట్ చేయనా, బండి స్టార్ట్ చేసి
ఇప్పుడు తాబేలు వేసిన
తాబేలు వేసినావు, తాబేలు వేస్తే పోతుందా?
పోతుంది.
ఆ పోనీ క్లచ్ వదులు. రైట్. ఆ కుందేలేనా వేసినావా?
పోలే, కుందేలు వేస్తే వేసిన, అదిగో వదిలినా,
వదిలినావా క్లచ్? క్లచ్ కాల్ తీసే పూర్తి పోలే.
పోలే.
ఆ తాబే తాబేలే తాబేలు పద. రైట్, ఓకే, రైట్. నా నా ఇది హై ఎండ్లో గేర్ లెవర్ ప్రాబ్లం ఉంది. గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేసి నేను చెక్ చేసి చూద్దాం, ఓకేనా?
సరే, సరే అన్న.
గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసి చెప్తా.
తీసుకొని రమ్మను తాతని వేస్తాను.
దానివల్ల ముందరికి ఇంకాను
ఈ స్లీవ్ ముందుకు వెనక్కి ఆడల్లా, ఆడకోకుండా ఈ పనులన్నీ డ్యామేజ్ అయిపోయినాయి.
తిప్పు. ఇది కంప్లైంట్. మీ బండి కంప్లైంట్. ఇది నీడిల్ రోలర్ కానీ ఇక్కడ నీడిల్ రోలర్ వస్తుంది, అది కానీ దెబ్బతినింది.
తీ.
ఈ పనులు కానీ డ్యామేజ్ అయిపోయినాయి. అదే పోయిందని చెప్పాడు నిన్న. దీంట్లోకి వచ్చి కూర్చోాలి ఆ స్లీవ్, దీంట్లోకి లోడ్ గేర్లే కూర్చుంటుంది, దీంట్లో కూర్చోలే. ఇది కంప్లైంట్.
పెద్ద సామాన్లు రైట్, అనంతపూర్ నుంచి సామాన్లు తెచ్చినాడు పెద్ద ఆయన.
అనంతపురం.
ఇవన్నీ చెక్ చేద్దాం. ఇది పాతది, ఇది కొత్తది. తేడా చూడండి, దాని తీతలు ఎట్లున్నాయో. ఈ కటింగ్ వెళ్ళిపోయింది దీనికి, అందుకనే జింక గేరు పడ్డంలా, న్యూట్రల్లోనే ఉండిపోతుంది. జింక గేరు పడాలంటే దీంట్లోకి వెళ్ళిపోవాల ఈ స్లీవ్. జింక గేరు పడాలంటే దీంట్లోకి వెళ్ళిపోవాల ఈ స్లీవ్. అది జింక గేరు పడినట్టు. కానీ ఇది పోవడానికి పోదు చూడు, ఇది పోదు, ఎందుకంటే ఇక్కడ షార్ప్ అయిపోయింది, తీతలన్నీ వెళ్ళిపోయినాయి. ఇట్లా లోపలికి పోతేనే జింక గేరు పనిచేసేది. వెనక్కి వస్తే తాబేలు గేరు పనిచేస్తుంది, కానీ దీంట్లో పోవాల. దీని కంప్లైంట్ అది. ఈ స్లీవు, ఈ కనెక్టింగ్ షాఫ్ట్, ఈ ఇంటర్మీడియట్ షాఫ్ట్ కొత్తది వేసేద్దాం.
ఓకే, షాఫ్ట్ ఎక్కించినాము. ఇంకా ఫోర్కులు వెల్డింగ్కి పోయినాయి. ఆ ఫోర్కులు వచ్చేసాను, సెట్ చేద్దాం.
యాజ్ ఈజ్గా కొత్తవన్నీ తెచ్చినాము, ఫిట్ చేసినాము. గేర్ బాక్స్ రెడీ. ఇంకా జాయింట్ చేసేదే, తగిలిచ్చేదే, తగిలిచ్చేద్దాం. ఏంపా ఓకేనా?
ఓకే పెద్దయ్య.
జింక గేరు తాబేలు గేరు పని చేయలే కదా, అదే బండే. ఇదో కస్టమరు, ఏనా జింక గేరే చెక్ చెయ్యి, తాబేలు గేరే చెక్ చెయ్యి. యా గేరేసినావు?
యాభై
తాబేలు గేరేసినావా? రైట్ పదా. పోనీ నాకు లచ్చోదులు మెల్లిగా.
యా గేర్ వేసినావు?
యాభై గేరు.
నీకు యా గేర్ పని చేయండి.
కింద జిప్ గేరు.
జింక గేర్ వేయి. జింక గేర్ వేసినావా? కిందికి వేసినావా?
వేసిన వేసిన.
పదా. ఓకేనా? పని చేస్తుందా?
బాగా పనిచేస్తుంది.
బాగుందా?
బాగుంది.
రెండు గేర్లు పనిచేస్తున్నాయి.
రెండు బాగా పనిచేస్తుంది.
Okay, right.